డ్రైవర్కి ప్రాణాభయమే లేదు నమస్కారం ఆయలేను ఏంటి అందరూ దిగాలుగా ఉన్నారు అండి నమస్కారం నమస్కారం బాబు నువ్వు కూర్చో అయ్యా నమస్కారం ఏంటమ్మా అలా భయపడిపోయానబడ్డ పోలీస్ ఉద్యోగం ఉంటే ఇలాగే ఉంటుంది వెళ్ళు వెళ్ళి మోహం కడుకునిరా వెళ్ళు వెళ్ళి మీ పనులు చూసుకోండి ఆయన ఫ్రీగా ఉండేమండి ఇంత దూరం ఎందుకు వచ్చారో ఆయన సారీ రామ్ ఆ రోజు ఒక తండ్రిగా మాట్లాడుతున్నాను రాజకీయ నాయకుడిగా మాట్లాడించద్దు అని నీతో అన్నాను రాజకీయ నాయకుడుగానే మాట్లాడాను కానీ ఇప్పుడు ఒక తండ్రిగా మాట్లాడుతున్నాను రెండు సార్లు నా కూతుర్ని పణంగా పెట్టిగానే చంపిస్తాడు రామ్ నాన్నగారు కొంచెం ఆగండి మా ఇంటికి వచ్చి కాఫీ నీళ్లు కూడా తాకుండా వెళ్ళిపోతే ఎలా ఇదిగోండి ఫిల్టర్ కాఫీ తీసుకోండి ఏ ఢిల్లీ పిల్ల ఏమిటి సడన్ గా విజయవాడ అగ్రహారం భాష మాట్లాడుతున్నావు ఇది ఏమన్నా గొప్ప విషయమే ఏంటి మనం వాళ్ళు వీళ్ళు అంటాం వాళ్ళు వారు వీరు అంటారు మనం రండి వండి అంటాం వారు దయచేయండి దయచేయండి రెండింటికి అదే అంటారు అంతే ఏంటి బ్రాహ్మణ భాష మాట్లాడడం అంటే అంత తేలిక అనుకుంటున్నావా ఏంటి బ్రాహ్మణ భాష మాట్లాడు మీరు అంత గొప్పగా అనుకుంటున్నారా నా ప్రశ్నకు సరైన సమాధానం చెప్పగలటై ఆడగా పోయి నాకు మాకు మీకు కూడు అన్నం కలర్ వర్ణం బాగా ఆకలేస్తే ఆహారం తాగాల్సింది జలం మలం బలం బలం భర్తను ఏమండి భార్యను అత్తను అత్తమ్మ మావను మారిస్తే మావమ్మ అమ్మాయి మహాలక్ష్మి అబ్బాయి మాయగాడు అమ్మంటే హామీ దమ్మంటే స్వామి లూజు అది మా అక్క అది నేనే సాధించిన ప్రగతిని వెల్లడించే మహాసభ అసిస్టెంట్ కమిషనర్ రామస్వామి రిపోర్టింగ్ సార్ మీ ప్రొటెక్షన్ కోసం నన్ను అపాయింట్ చేశారు ఇంటెలిజెన్స్ నుంచి రిపోర్ట్ సార్ ఏంటి ఈ రోజు రాత్రి పది గంటలకు మిమ్మల్ని గ్యాంగ్ హత్య చేయడానికి పథకం వేసింది ఏంట్రా వాగుతున్నావు అందుకని మీటింగ్ క్యాన్సిల్ చేసి విజయవాడ వదిలేసి ఎవరిని పట్టుకుని మీటింగ్ క్యాన్సిల్ చేసి వెళ్ళిపోమని చెప్తున్నావు మీటింగ్ పెట్టాలని మీరు ఫిక్స్ అయిపోయారు ఆ సెక్యూరిటీ ఫార్మాలిటీస్ గురించి మీతో పర్సనల్గా మాట్లాడాలి వీళ్ళందరినీ కొంచెం బయటకు పంపిస్తే ఈరోజు రాత్రి పదింటికి మిమ్మల్ని చంపబోయేది నేనే సార్ నువ్వు మాట్లాడేదంతా ఈ కెమెరాలో భద్రంగా రికార్డ్ అవుతావు తెలుసా ఆ కెమెరాలో ఏ సౌండ్ రికార్డ్ అవ్వదని మీకు తెలియదా నీకు దమ్ము ఎప్పుడు మీరు ఫోన్ పై పాకెట్లు పెడుతున్నారు పార్టీకి మంచిది కాదు రాయ్ ఆర్తం తీసి పక్కన పెట్టాక మేము రాజకీయాల్లోకి వచ్చావరా వాడేంటి నిన్ను పదింటికి చంపేది అదే సభలో తొమ్మిదిన్నరకి నేను వాడిని చంపుతానురా మా వయ్య గుజరాత్ నుంచి ఫోన్ వచ్చింది రెండు రోజుల్లో డబ్బులు డాలర్స్ గా మార్చేస్తారట మనం వెళ్లాల్సి ఉంటుంది నేను ఇప్పుడు ఆ మూడు లో లేను జరగబోయే మీటింగ్ లో ఇంటెలిజెన్స్ వాళ్ళు చాలా మంది తిరుగుతూ ఉంటారు మీరు రిటైర్డ్ పోలీస్ వాళ్ళని ఎవరు స్మెల్ చేయకూడదు ఈ రోజు ఐదు వేల మంది మధ్యలో దొరుకుతున్నారు నాలుగు కత్తులు జన్మంలో తిరుగుతూనే ఉండాలి తుపాకి చేతులు మారుతూనే ఉండాలి నేను ఈ నా మీద ఎవరికి అనుమానం రాదు బాబు చివరిగా నీ చేతికి రాదు ఆ ఫోన్ నుంచి ఫోన్ చేయాలి మీరు తొమ్మిది ఇరవై తొమ్మిదికి జన్నం మీద బాంబులై ఆ ఏడు సెకండ్లే నరికేది నువ్వైనా ఆనవాళ్ళు నాదయ్యుండాలి కమాండో ఫోర్స్ వెంటనే రమ్మని చెప్పేసారు లేదు రమణ కమాండో ఫోర్స్ రమ్మని చెప్పాను భయపడకు తొమ్మిదిన్నరకి వాడు చచ్చి ఉంటాడు ఇప్పుడు టైం ఎంత మనకి తొమ్మిది యాభై ఐదు అలా అందరూ టైం సెట్ చేసి పెట్టుకోండి అందరూ రెడీగా ఉండండి జయరాజ్ పవర్ అవైందా చూడం పేలిపోయింది సార్ జనరేటర్ ఆన్ చేయండి పోలీస్ మర్యాద పూర్తవుగానే బాడీని కొలంబోకి తీసుకెళ్తారు రేపు కార్యం పూర్తయ్యాక మీరు గుజరాత్కు వెళ్ళాలి డబ్బు డాలర్స్గా మార్చేశారు ఎల్లుండి ఉదయం సూరత్ నుంచి తప్పకుండా మూవ్ చేయాలి రావణ ఓసారి శ్రీలంకకు వచ్చి వెళ్ళు చచ్చినోడని కాల పిండం తీసుకుని రమ్మంటావా నీ శరీరానికి మనసుకి బలం పెంచుకొని వాణ్ణి అంతం చేసే శక్తిని నా దగ్గర నుంచి తీసుకుని వెళ్ళు సార్ ఆంధ్రప్రదేశ్ మినిస్టర్నే చంపేశారు మీ పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తాం సార్ మంత్రి గారికి థ్రెట్ ఉంది అందుకే మీటింగ్ పెట్టదని పోలీస్ డిపార్ట్మెంట్ హెచ్చరించింది కానీ ఆయన వినలేదు సార్ ఇంతకి మీరు ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు ప్రస్తుతానికి మా యాక్షన్ మిగిలిన రావణ భిక్షునైనా కాపాడడమే అందుకే ఆయన సొంత ఊరికి పారిపోయి కొద్ది రోజులు తలదాచుకోమని సలహా ఇద్దాం అనుకుంటున్నాం ఎందుకంటే ఆయనకేమైనా జరిగితే మేము తట్టుకోలేము మనం తిన్నగా ఇంటికి వెళ్ళిపోయాం అమ్ముడు ఏమో జవాడని కాపాడడానికి వచ్చిన స్వామి ఇద్దరు చచ్చిపడి ఉండాలే ఎందుకు చచ్చామో వాళ్ళకి తెలియదు చంపింది నేనే చచ్చింది నీ కోసమే అని నీకు మాత్రమే తెలుసు నెక్స్ట్ మన జీకే పార్క్లో ప్రేమ పావురా అవరే వాట్ నేను ఇచ్చీ ని కుక్కరివి పెట్టే వరకు చాల్తి లుగుస్తాను ఏం జరుగుందయ్యా ఇప్పుడు కూడా ఇక్కడ తడిపోయారు సిటీ మొత్తం కన్ఫ్యూషన్ గా ఉంది డౌన్ బిక్ష ఎయిర్ పోర్ట్ రూట్ లో వెళ్తున్నాడు ఏంట్రా వాసన పట్టి వెనకాలే వస్తున్నావు మన టౌన్ అవుటర్ లో గుంటుపల్లి రైల్వే గేట్ దగ్గర కార్ ఆగుంది ఇంకా సేపట్లో ఆ కార్ నుంకో కార్ గుద్దపోతుంది కార్ గుద్ది ట్రైన్ పడితే వెయ్యి మంది చేస్తారు లేదా కార్ ఉన్న నలుగురు చావు ఖాయం వీలైతే కాపాడుకో చెప్పు ఏంటి నానా చెప్పా పెట్టకుండా సడన్ గా ఢిల్లీకి బయలుదేరిపోయా నా పదవికి రాజీనామా చేద్దామని వెళ్తున్నా ఏంటి నాన్న ఏమైంది గేట్ కీపర్ లైన్ లో పెట్టండి అడవిలో ఉండి ఏమీ చేయలేకపోయి అవమానం పడ్డం కంటే అందులో లేకుండా గు రైల్వేకి ఇదే మినిస్టర్కి యాక్సిడెంట్ అయింది వెంట అబ్బులెన్స్ పంపించండి వచ్చిన మొదటి కబురు నీ సైడ్ చావు కబురు గురితో కొడితే పిచ్చకాడు చేస్తున్నాడు గురి చూడకుండా కొడితే ధనవంతుడు చేస్తున్నాడు లోకంలోనే దారుణమైన విషయం కొడుక్కి తండ్రి కురిపెట్టడం దానికంటే దారుణమైన విషయం మనవడికి తాత కురిపెట్టడం ఆ దారుణం నేను ఇంటికి ఇస్తాను నిన్న రావణ భిక్షు మీతో మాట్లాడింది శ్రీలంక నుంచే సార్ కానీ ఇప్పుడు వాడు తిరువనంతపురం నుంచి సూరత్ ట్రావెల్ చేస్తున్నట్టుగా ఎయిర్ ఇండియా ఇన్ఫర్మేషన్ సార్ కానీ వాడు ఇండియాలోకి వచ్చినట్టు ఇమిగ్రేషన్ లో ఎంట్రీ లేదు సార్ తిరువనంతపురానికి దొంగపట్లో వచ్చింటాడు చెక్ చేయండి సార్ నేను షూట్ చేస్తున్న చచ్చిపోయామని పేపర్ లో వచ్చింది ఇది ఆపరేషన్ థియేటర్ కాదు పోస్ట్ మార్టం టేబుల్ మూడే మూడు ప్రశ్నలు ఎంత డబ్బు ఎక్కడికెళ్లి చేరుతోంది రావణ భిక్షు చేతిలో ఉన్న ఇండియా మొబైల్ నంబర్ ఏంటి నువ్వు సమాధానం చెప్పకపోతే ఈ లోకంలో మొట్టమొదటిసారిగా ప్రాణాలు పోస్ట్ మార్టం చేయబోయేది నీకే అవుతుంది డాక్టర్ చెప్పేస్తాను సార్ బొల్ రామ్ మన బ్యాచ్ లో గుజరాత్ లో ఎవరైనా వర్క్ చేస్తున్నారా మన రామ్జీ కూడా గుజరాత్ పతన్ లోనే కలెక్టర్ గా ఉన్నాడు అందరూ గ్రూప్ లో ఉన్నారు వి టార్గెట్ సంతోష్ అందరిని కాన్ఫరెన్స్ లో కనెక్ట్ చేసి న కాల్ చేయి ఓకే రామ్ ఇమిడియట్లీ హై సంతోష్ యు ఆర్ ఆన్ కాన్ఫరెన్స్ ఓకే గుజరాత్ నుంచి రాజస్థాన్ వయ్ పాకిస్తాన్ వెళ్ళాలంటే ఉదయపూర్ మీద వెళ్ళాలి ఓకే రామ్ వి విల్ డూ ఇట్ వి ఇట్ ఓకే రామ్ గుజరాత్ నుంచి రాజస్థాన్ వరకు అధికారులకు రాజకీయ నాయకులకు డబ్బులు సెటిల్ చేసేసాం మీకు ఎవరు అడ్డుపడరు కానీ జైసీర్ దాటి పాకిస్తాన్ బోర్డర్ లో కొంచెం గ్యాంగ్స్టర్స్ ప్రాబ్లం ఉంది అక్కడ జాగ్రత్తగా ఉండండి నేను బీజేపీతో మాట్లాడాను రా రాజస్థాన్ మొత్తం ఫోర్స్ ని మనల్ని యూస్ చేసుకోమన్నారు గుడ్ ఇప్పుడే జైసల్మీర్ సిటీ దాటారు వాళ్ళు శామ్ డెసర్ట్ ఏరియాని క్రాస్ లోగా బ్లాక్ చేసేద్దాం ఈ ఆపరేషన్ ని సక్సెస్ఫుల్ గా ఫినిష్ చేస్తున్నాం ఇండియన్ సివిల్ సర్వీస్ హిస్టరీలో మన బ్యాచ్ కంటూ ఒక రికార్డ్ ని క్రియేట్ చేస్తున్నాం

అరెస్ట్ చేసి తీసుకెళ్తున్నావు మరి నన్ను చంపే చంపి నోమని తమ్మని బెజవాడ గడ్డ మీదకి నన్ను తీసుకెళ్ళావురంత నెత్తుటి ఎస్ సార్ దింపేశావు భయం పడ్డావా నేను నిన్ను చంపబోయేది లేదు నీ మీద కేసు పెట్టబోయేది లేదు జైలుకి పంపించబోయేది లేదు ఇలాగే ప్రాణాలతో వదిలేసిపోతున్నా నిన్ను వెంటనే చంపితే నీకు ప్రాణం విలువ తెలియదు చావు భయమో తెలియదు నువ్వే కదా అన్నావు బిడ్డకి తండ్రి కొరివి పెట్టడం దారుణం మనవడికి తాత కొరివి పెట్టడం అంతకన్నా దారుణం అని దారుణాతి దారుణం ఏంటో చెప్పనా నీకు నువ్వే కొరివి పెట్టుకోవడం ఇక్కడి నుంచి రెండు వందల యాభై కిలోమీటర్ల చుట్టుపక్కల ఒక్క ఊరు ఉండదు చుక్క నీరు ఉండదు నిల్వ నీడా ఉండదు ఎలా ఉన్నామని నిన్ను పలకరించే మనిషి ఉండడు నడిచి ఎలాగోలా ప్రాణాలు కాపాడుకుందాం అనుకుంటే ఒక వారంలో చస్తావు పరిగెడితే ఒక రోజులో చస్తావు నువ్వు కళ్ళారా నువ్వు శ్రీలంకకి వెళ్ళినట్టుగా రికార్డు ఉంది కానీ మళ్ళీ ఇండియాకి తిరిగి వచ్చినట్టు రికార్డ్ లేదు నీ అబ్బా స్వామికి భయపడి పారిపోయాడని ఈనాటికి ఊరు నమ్ముతోంది నువ్వు చావుకి భయపడి పారిపోయావని చరిత్ర నేను రాస్తాను